హాయ్, TV5 సాంబిగాడు. సాంబిగాడు అని ఎందుకంటున్నా అంటే, చూడండి, వాడు కారు కూతలు కూస్తున్నాడు. ఏంటంటే, ఇప్పుడు వాళ్ళ ప్రభుత్వం అధికారంలో ఉంది కూటమి, అలాగే వాళ్ళ బాస్ వచ్చేసి టీటీడీ చైర్మన్గా ఉన్నాడు. సో నన్ను ఎవరు ఏం చేస్తారు, ఏమైనా మాట్లాడచ్చు అని వాడు అంటాడు. శ్రీకాళహస్తి ఇష్యూ తెలుసు కదా, వినీత కోట సంథింగ్, ఆవిడ హస్బెండ్ కలిసి వాళ్ళ అసిస్టెంట్ని, డ్రైవర్ని మర్డర్ చేసి ఎక్కడో దూరంగా పడేస్తే, వీడు అంటాడు సాంబిగాడు, మర్డర్ చేసిన వాళ్ళు చేస్తే ycp లో జాయిన్ అవ్వచ్చు, ఏ ఎమ్మెల్యే టికెట్ ఏదో చేసుకోవచ్చు, మర్డర్ చేసిన వాళ్ళని jagan ఆదరిస్తారు కాబట్టి దానికోసమే ఆమె మర్డర్ చేసిందేమో అనిపిస్తుంది నాకు అన్నాడు. ఈ మాటలు నేరపూరితం కాదా? ప్రభుత్వం ఏం చేస్తుంది? మేము చాలా కరెక్ట్గా ఉంటాము, సహించము అన్న నాయకులు ఏం చేస్తున్నారు? వాడిని అరెస్ట్ చేసి లోపలేయాలి కదా. ఎలాంటి ఆధారాలు లేకుండా ఎలా కూస్తావురా నువ్వు? ఎలా మాట్లాడతాడు? అంత పెద్ద ఆరోపణ ఎలా చేయగలుగుతున్నాడు? ఎవరిని చూసుకొని చేయగలుగుతున్నాడు? ఏంటి, ఏం జరుగుతుంది? సాంబిగాడు ఏం మాట్లాడుతున్నాడు? ఇడియట్.